హాయ్ అండి, ఈరోజు మరొక మంచి మీషో రివ్యూతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఆ ప్రోడక్ట్ ఏంటనుకుంటున్నారా? ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటున్నారా? లేదంటే ఏదన్నా ఫెస్టివల్కి రెడీ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా కాదు, మన బర్త్డేకి రెడీ అవ్వాలనుకుంటున్నారా? శారీ మీదకి కానీ హాఫ్ శారీ మీదకి కానీ ఇట్టే సింప్లీ సూపర్గా అయితే మనకి సెట్ అయిపోతుందండి. ఎవరికైనా చిన్నపిల్లలు ఏంటి పెద్దవాళ్ళు మన అమ్మలు కూడా పెట్టుకునేంత క్యూట్గా ఉండే మన మీషోలో అయితే జస్ట్ ఫోర్ ఎయిటీ వన్ రూపీస్కి అయితే నేను అయితే తీసుకున్నానండి. ఇది క్యాష్ ఆన్ డెలివరీ కాదు, ఆన్లైన్ పేమెంట్ చేయడం వల్ల పేమెంట్ అయితే తగ్గింది. దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి. చూసారు ఎంత క్యూట్గా అయితే ఉన్నాయో ఇయర్ రింగ్స్, అలాగే చైన్ కూడా ఇట్లాగే ఫ్లవర్స్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది లుక్ అయితే, మీరే చూసేయండి. దీని లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను, చెక్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కావాలంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీకు ఏదైనా ప్రోడక్ట్ పై రివ్యూ కావాలంటే ఆ ప్రోడక్ట్ కోడ్ని అయితే ట్యాగ్ చేయండి కామెంట్లో. Thank you.